ఒకరోజు నక్కకు గొంతు లోపల ఒక ఎముక ఇరుక్కుపోయింది. నక్క చాలా ఇబ్బంది పడ్డది. గొంతు నొప్పితో తినలేకపోయింది. అప్పుడు నక్క ఒక కాకిని చూసి చెప్పింది, కాకి, నా గొంతులో ఎముక ఇరుక్కుపోయింది. దాన్ని నువ్వు తీసేస్తే నీకు ఒక బహుమతి ఇస్తాను అని అంటుంది. కాకి నక్కపై జాలివేసి తన పొడవైన ముక్కుతో నక్క గొంతులోని ఎముకను తీసేసింది. తరువాత కాకి, ఇప్పుడు నాకు బహుమతి ఇవ్వు అని నక్కను అడిగింది. అప్పుడు నక్క నవ్వుతూ, నీ ప్రాణం తీయకుండా వదిలేశాను కదా, అదే నీకు ఒక పెద్ద బహుమతి అని చెప్పి వెళ్ళిపోయింది. కాకి తన మనస్సులో, మంచి పనులు చేసినా కొందరు కృతజ్ఞత చూపరు అని అర్థం చేసుకుంది. ఒకప్పుడు ఒక అడవిలో ఒక నక్క, ఒక కాకి నివసించేవి. ఒకరోజు ఒక కాకి రొట్టె ముక్కను దొంగలించి చెట్టుమీద కూర్చుంది. కింద నక్క దాన్ని గమనించింది. నక్క రొట్టెను తినాలని అనుకుంది. కాని ఎలాగో రొట్టెను కాకి దగ్గరనుంచి దక్కించుకోవాలని యుక్తి వేసింది. నక్క కాకిని చూసి, ఓహో, ఎంత అందమైన పిట్ట! నీ స్వరం కూడా బంగారమని విన్నాను. ఒక పాట పాడవు అంది. నక్క పొగడ్తలతో మోసపోయిన కాకి పాట పాడటానికి నోటిని తెరిచింది. రొట్టె కింద పడిపోయింది. నక్క వెంటనే రొట్టెను తీసుకుని పారిపోయింది. నీతి: అతిశయ ప్రశంసలు నమ్మకూడదు. జాగ్రత్తగా ఉండాలి.